ఎంత చీఫ్గా భగవంతుని గురించి ఆలోచించిందంటే, పత్రం పుష్పం ఫలం తోయం ఏ మే భక్త్యా అంటే మీరు భక్తితో ప్రయచ్చతి తదహం భక్తు ప్రహృత మస్నామి ప్రయతాత్మనః. ప్రయతాత్మనః అనేది గట్టిగా పట్టుకోవాలి ఇంట్లో. ప్రయతాత్మనః అంటే పవిత్రమైన అంతరంగంతో అంటున్నాడు. తెలుసా? నీ అంతరంగం పవిత్రంగా ఉందా? మీరు ఫస్ట్ చెప్పండి, ఉందా? తలకాయలు ఊపితే అది ఉందా లేదా? నాది కూడా ఇంకా కాలే, నేనైతే గట్టిగా ఒప్పుకుంటున్నా. కావాలి. నీ పవిత్రమైన అంతరంగంతో అన్నాడు. పుష్పం, పవిత్రమైన అంతరంగం ఎప్పుడైతుంది మరి? అస్సలు పాయింట్ దగ్గరికి రండి. మంచిగా నువ్వు ఆలోచిస్తావా? చించనీయది నీ మనస్సు. మరి ఏం చెయ్యాలి? సరే, మేము మంచిగా వాస్తవమే, కానీ మనస్సు ఆలోచించనీయది. అందుకే మనం ఏం చేయాలి? మనసుని శూన్యం చేయాలి. కరెక్టా? అన్నింటికీ కారణం ఎవరు? మనస్సు. నీ అంతరంగాన్ని నాశనం చేసేది, అశుద్ధి చేసేది ఎవరు అంటే మనస్సు. నేను చెప్పుకున్నాం కదా ఒక శ్లోకంలో, భగవద్గీతలో ఏది గొప్పదో కూడా చెప్పిండు నిన్న. అదే శ్లోకాలు, నిన్న అవే శ్లోకాలు. ఏది? 10 ఇంద్రియాలు, బాహ్యేంద్రియాలకు చాలా శక్తి ఉంటుంది, కానీ మనస్సు సాగనీయది. మనస్సు దానికంటే శక్తివంతమైంది, కానీ బుద్ధి సాగనీయది. బుద్ధి దానికంటే శక్తివంతమైంది, కానీ ఆత్మ అత్యంత గొప్పది అని చెప్పి ఆ శ్లోకంలో చెప్తున్నాడు కృష్ణుడు. మన బాహ్యేంద్రియాలు చాలా శక్తివంతమైంది, దానికంటే శక్తి మనస్సుకుంది, దానికంటే శక్తి బుద్ధికుంది, దానికంటే శక్తి ఆత్మకుంది. అత్యంత అంటుండు, ఉత్తుత్త కాదు. అత్యంత అంటే గొప్ప శక్తి ఉన్న, ఎంతో శక్తివంతమైన ఆత్మ. కోటి సూర్యుల శక్తి ఉందంట అండి. కోటి సూర్యులు, ఒక్క సూర్యుడే ఇంత వెలిగిస్తే భరించలేకపోతున్నాం మనం. సంధ్యాదేవి కూడా భరించలేదు, భార్య పారిపోయింది ఛాయ నుంచి. సూర్య భగవానుని భార్యనే భరించలేదు.
మరి మా అంత ఒక్క సూర్యునికి అంత శక్తి ఉంటే ఆత్మకి కోటి సూర్యుల ప్రకాశం ఉందంట. ఆ ప్రకాశమే పరమాత్మ. కోటి సూర్యుల ప్రకాశమే పరమాత్మ, భగవంతుడు, సర్వాత్మ. అంత శక్తి ఆ సూర్యనారాయణుడు అంటాం. సూర్యుడు కనిపిస్తున్నాడు, నారాయణుడు కనిపిస్తాడా? సూర్యుడు అంటే శరీరము, నారాయణ అంటే ఆత్మ. చూడండి, ప్రత్యక్ష దైవం. అలాగే ఈ సూర్యుడు కనిపిస్తున్నాడు బయటకి, లోపలున్న నారాయణుడు ప్రకాశించాలి.
కనిపిస్తారు.
ప్రకాశించాలంటే ఈ ప్రకాశం పైన ఫోన్ ఉందా మేడం? మేడం మీ ఫోన్లు ఆన్ చేసి ఇవ్వండి ఒకసారి. లైట్ ఎగ్జాంపుల్ తీసుకుందాం. లైట్ ఆన్ చేసి ఇవ్వండి. మన ఆత్మ అనే ప్రకాశం పైన మనస్సు అనే 4 పొరలు ఉన్నాయండి. తొందరగా. మనస్సు అనే 4 పొరలు ఏంటి అంటే, ఒక మనస్సు చంచలం, ఇంకో మనస్సు నిశ్చలం, మూడవ మనస్సు నిర్మలం, నాలుగవ మనస్సు శూన్యం. ఇలా 4 పొరలు ఆత్మపై పడి ఉన్నాయండి. ఆత్మ ప్రకాశిస్తుంది అప్పుడు. అందుకనే ఇగో ఇది ఆత్మ అండి. ఇప్పుడు నేను ఎడికెళ్ళాలి, అందుకని లైట్ చూపిస్తున్నా. ఈ ఆత్మ అనే ప్రకాశం పైన ఇలా మనం ఒక పొర వేస్తే కనిపిస్తుంది కొంచెం లైట్గా, ఇలాకి ఇలా కొంచెం తేడా ఉంది కదా. ఇలా మనం 4 స్టెప్స్ వేస్తే పూర్తిగా కనిపించదు, కొంచెం కాటన్ క్లాత్ అట్లాంటివి తీసుకుంటే. అంటే ఈ ప్రకాశించే ఆత్మని కనిపించకుండా పొరల పైన పొరలు, మనస్సు అనే పొరలు ఉన్నాయి. మరి శ్వాస అనే ఒక శక్తి, అద్భుతమైన ప్రాణశక్తి అండి. శ్వాస అంటే ఏంటిది? ప్రాణశక్తి. దాని పేరు ప్రాణశక్తి. ఆ ప్రాణశక్తిని మనం పట్టుకుంటే ఈ 4 పొరలని దుమ్ము దులిపేస్తుంది. అర్థమైంది ఇప్పుడు? ఈ దుమ్ము ఎప్పుడైతే దులిపిపోతుందో శ్వాస మీద ధ్యాస ద్వారా మనస్సు శూన్యమైతుందండి. ఫస్ట్ చంచలం, కుసోనియది. మేడం ఏమో కుసోమంటది, నా మనసు ఏమో గందరగోళం చేస్తుంది. కానీ మనకు బుద్ధి అనేది ఉంది కదా అక్కడ, దాన్ని ఉపయోగించాలి. మనసు ఏం చేస్తుంది? లేవు పా లేవు పా అని అంటది. కానీ బుద్ధి కుసో శ్వాస మీద ధ్యాస పెట్టు, కుసో శ్వాస మీద ధ్యాస పెట్టు అని లోపల అంతర్మదనం జరుగుతుంది. జరిగిందా లేదా? మనస్సేమో బయట కొమ్మంటది, ఆలోచనల రూపంలో. మేడం కూర్చుని పెట్టింది. అప్పుడు బుద్ధి ఏం చెప్తే శ్వాస మీద ధ్యాస పెట్టు. అంటే మనం ఏం ఉపయోగించాలా? బుద్ధిని ఉపయోగించుకోవాలా ధ్యానంలో. అప్పుడు ఏమైపోతుంది? ఈ ప్రకాశం వస్తుంది. అర్థమైంది? ఇప్పుడు ఈ ఆత్మ ప్రకాశం వెలుగుతలేదు మన లోపల. అందుకనే మనము మనస్సు ఏం చెప్తే ఆ పనులు, ఆ కర్మలు చేస్తున్నాం మనం. అందుకే మనకి పాప కర్మలు అంటుతున్నాయి, పుణ్యకర్మలు అంటుతున్నాయి. కానీ మనకు అంటాల్సింది ఏ కర్మ? అంటాల్సింది ఏ కర్మ? సత్కర్మ. పుణ్యమద్దు, పుణ్యమైనా కూడా మళ్ళా రావాలి. అందుకే నానాటి బ్రతుకు నాటకము కానక కన్నది కైవల్యము, తెగదు పాపము తీరదు పుణ్యము, తెగదు పాపము. అన్నమే మొత్తం చెప్ప పాట ఈ భగవద్గీత ఆగిపోతుంది. పాపము తెగదు, పుణ్యము తీరదు, నగి నగి నీ పని నాటకం. ఏం చెప్తున్నా అంటే అన్నమయ్య, పాపం ఎందుకు తెగది? మరి ఎంతమందికి తెలుసండి పాపము తెగదు అంటే ఏంటిది? అంటే ప్రతిరోజు మనం పని చేయాల. వ్యవసాయం చేస్తాము, బిజినెస్ చేస్తాము, బోళ్ళు తోముతాము, బట్టలు వింటాము. ప్రతిరోజు మనం చేసే కర్మలో పాపం అంటుతుంది. అంటే సూక్ష్మక్రిములు చనిపోతున్నాయి, కండ్లకు కనిపించని సూక్ష్మక్రిములు చనిపోతున్నాయి. కాబట్టి తెగదు పాపము. రోజు అంటుతూనే ఉంటాయి. మరి రోజు మనకు పాపం అంటితే ఏ రోజుకు ఆ రోజు మనం పాపం కడిగేసుకునే మార్గం ఉంది. ఆ మార్గం పేరే అన్నదానము. ఏ రోజుకు ఆ రోజు మనం ఏ పాపాన్ని అయితే అంటబెట్టుకుంటున్నామో ఆ రోజుకు ఆ రోజు, ఏ రోజుకు ఆ రోజు కూడా మనం ఒక జీవికి అన్నం పెట్టాలా.
మనం తినకముందు పెట్టాలని చెప్పి
తినకన్నా ముందు నిన్నటి క్లాస్లో వచ్చింది. మనం వండిన అది ఆ శ్లోకం కూడా భగవద్గీతలోనిదే. మనం ఇంట్లో వంట చేసుకొని మనకు మనం తింటే కూడా పాపమని చెప్పింది భగవద్గీత. ఫస్ట్ వండిన పదార్థాలకెళ్ళి ఏ పదార్థం వండినవో, అందుకే కదా పెద్ద పెద్ద వంటలు చేసిన వాళ్ళు ఏం చేస్తారమ్మా, ఒక ఇస్తారు తీసుకొచ్చి ఏమంటాం, అగ్గికి దేవునికి ఊపేయడమే కాకుండా తీసి పెడతాం పక్కకి. అప్పుడు మనకి పాపం అంటది అన్నట్టు నిన్నటి శ్లోకంలో ఉంది అది. అందుకే మనకి ఇక్కడ ఏ రోజైతే మనకు పాపం అంటుందో, ప్రతిరోజు పాపం అంటుతుంది. మనం చేసే పనులు, బోళ్ళు దోమినా, బట్టలు విండినా, ఇల్లు నూకినా, ఇల్లు కడిగినా, వ్యవసాయం చేసినా, బిజినెస్ చేసినా, బీడీలు కట్టినా, ఏమన్నా చెయ్యి, ప్రతి చోట సూక్ష్మక్రిములు లేని చోట అంటూ ఉండదు. కాబట్టి ఆ పాపాన్ని కడుక్కోవడానికి ఆ తల్లి ఏ రోజుకు ఆ రోజు కుక్కకు పెడతావా, నక్కకు పెడతావా, పిల్లికి పెడతావా, దేనికి పెడతావా, మనిషికి పెడతావా, ఆ రోజు అన్నదానం మనం పెట్టాలి. వండగానే కాస్త పదార్థం ఏదో ఒక జీవికి పెట్టడం వల్ల ఆ రోజు పాపం పోతుంది అని అన్నమయ్య తెగదు పాపం, పుణ్యము తీరదు అంటున్నాడు. పుణ్యము తీరదంటే నాకు కోట్లు ఆస్తుందండి, నేనేమో దానాలు చేతందుకు రోజు బంద్ ఉండదు నా దానం, నా దానం జరుగుతుంది, ఆస్తి ఆగుతుందా? నీకెన్ని కోట్లున్న రోజు దానం చేసుకుంటా పోతే ఆస్తి ఏమవుతుంది? కరిగిపోతుంది. అందుకే దీనికంటే గొప్పదైన కర్మ ఉంది, ఆ కర్మ పేరే సత్కర్మ. ఆశించకుండా జనాలలోకి వెళ్ళి ఆశించకుండా చేసే కర్మనే సత్కర్మ. ఇప్పుడు ఇక్కడ మనం ఏం చేస్తున్నాం? లోక కళ్యాణం కోసం చేసే కర్మనే మళ్ళా చేస్తున్నాం లోక కళ్యాణం కోసం. కానీ నాకేమత్తది నాకేమత్తది అన్న భావంతో ఏ కర్మ అయితే చేస్తామో దానికి ఫలితం ఉండదు అంటున్నాడు. అంటే చెయ్యు, కానీ ఏమీ ఆశించకుండా నిస్వార్థంగా. I mean లేపు,
డ్యాన్స్ చేస్తారా మేడం? రేపు.
అర్థమవుతుందా అమ్మా? అంటే ఇప్పుడు నువ్వు వెళ్ళి ఒకరికి సహాయం చేసినావు, పక్కింటోళ్ళు బాధలో దుఃఖంలో ఉన్నారు, నువ్వు వెళ్ళి అక్కడ ఏం ఆశించకుండా వాళ్ళకి సహాయంగా తోడుగా ఉండి వాళ్ళు కొంచెం సంతోషపడేలాగా ఒక కర్మ చేసొచ్చినావు. నాకు ఎప్పుడన్నా వేసిందా, నేను మొన్న వేసొచ్చిన, నాకు వచ్చిందా, ఇలా మాట్లాడుతూ అదంతా చెత్తకుండిలో వాడేసి, అది ఎంత శత్రువైనా సరే నువ్వు వెళ్ళు, వెళ్ళి వారి దుఃఖాన్ని తొలగించే రీతిలో నువ్వు అక్కడ కర్మ చేసి మర్చిపోయిరా, దాని పేరే సత్కర్మ. అలా చేసొస్తే మనకి మోక్షం వస్తుంది, దాన్ని మోక్ష కర్మ అంటారు. ఇలా మూడు కర్మలు ఉంటాయండి. మరి సత్కర్మ వల్ల ఆశించకుండా చేయడం వల్ల మనకి జన్మ రాదు. పుణ్యకర్మ చేస్తే జన్మ వస్తుంది, పాపకర్మ చేస్తే జన్మ వస్తుంది. ఎందుకంటే ఈ రెండు అనుభవించాలి కదా.
పుణ్యం చేస్తే భోగం, పాపం చేస్తే రోగం. ఈ రెండు కర్మల్ని అనుభవించడానికి మళ్ళీ భూమి మీదకి రావాలి కాబట్టి అందుకే బ్రహ్మర్షి పితామహ పత్రిజీ ఈ రెండు కర్మలను మనల్ని వద్దని ధ్యాన ప్రచారం అనే యజ్ఞాలను చేయమని చెప్పిండు ప్రతి ఒక్కరిని. ఇది సత్కర్మ, ఇది నిష్కామ కర్మ. ఇక్కడ మనం ఏమి పైసలు తీసుకునేది లేదు, మన ధర్మం మన బాధ్యత ఇక్కడ వదిలిపెట్టి పోతున్నాం. తర్వాత మీ ఇష్టం అంటాం కానీ లేదు నేను 3 రోజుల నుంచి నేను ఇలా చెప్పినా మీరు శాకాహారిగా మారాల్సిందే, ధ్యానం చేయాల్సిందే అని నేను మిమ్మల్ని పిండుడు బందే, మీ ఇష్టం. పాపం చేస్తామంటే మేమెందుకు అద్దంటాం, పుణ్యం చేస్తామంటే మేమెందుకు అడ్డం. లేదు మేడం ఈ క్లాస్ మా నెత్తికి ఎక్కింది, మేము మారుతాము అంటే తదాస్తు, అంతకుమించి వేరేదేమీ లేదు. మార్చడానికి మార్చుకునే మార్గాన్ని మేము ఇస్తాము, మార్చుకునే మార్గాన్ని మాత్రమే ఇవ్వడం, చెప్పడం. మాంసాహారం తింటే ఇలా పాపం, శాకాహారం తింటే ఇలా పుణ్యం. మాంసాహారం మంచిదైతే కృష్ణునికి ఎందుకు పెట్టాం, రామునికి ఎందుకు పెట్టాం చెప్పండి? మాంసాహారం మంచిదైతే తిన్న రోజు గుడికి ఎందుకు వెళ్ళాం? మనం లేపు మేడం జోలపాట అన్నట్టుందా? కొంచెం అట్లా వెళ్ళి మీరు ముఖం మీద నీళ్ళు పోసుకొచ్చుకోండి, నిద్ర వస్తున్నది. అర్థమవుతుందా? తిన్న ఆహారం మంచిదైతే గుడికి ఎందుకు వెళ్ళట్లేదు? తిన్న రోజు పోతే ఏమవుతుందండి? మీరే చెప్తారు ఇప్పుడు. ఈరోజు మనం మాంసాహారం తిన్నాం, ఈరోజు రాముని ప్రాణ ప్రతిష్ఠ చేసిన రోజు అని మనం వెంకటేశ్వర మందిరికి అందరం పోదాం. మీరేమో నాన్ వెజ్ తినచ్చు, నేనేమో తినలే. రావే అనుకుంటా గుంజుకపోతే అరే నేను రానే అంటావు. ఎందుకే అంటే నేను మాంసం అదేమంటారు కౌస్ తిన్నా అని చెప్తావు. ఏమైతుంది పా అంటే అరే పాపం తలుగుతుంది అని నువ్వే చెప్తావు కదా. కౌసు తిన్నాను అంటే కంపు కొట్టేది, నీచు తిన్నాను అంటే నీచమైంది, నీ శరీరానికి పనికొచ్చేది కాదు. ఎందుకంటే అందులో జీవం లేదు. ఇప్పుడు మనం టమాటాల కూర చేస్తున్నాం, చిక్కుడుగాయ వండుతున్నాం. ఈ మేడం మాకు ఈరోజు పంపించింది, అందులో జీవం ఉంది. వండినా కూడా కొంచెం జీవం ఉంటుంది, వండకన్నా ముందు పచ్చి దాంట్లో ఎక్కువ ఉంటుంది, తెంపకన్నా ముందు ఇంకా పుష్కలంగా ఉంటాయి. తెంపగానే కొన్ని పోతాయి, వండగానే ఇంకొన్ని పోతాయి, చల్లారితే మొత్తం పోతాయి. చల్లారం అంటే చనిపోవడం. పొద్దున వండిన పదార్థాలు రాత్రి వరకు ఉన్నాయంటే ఆ ఆహారము తినడానికి చెత్త కుండి కంటే అద్మానం అది.
చనిపోయింది అందు ఆ ఆహారం మొత్తం చచ్చిపడిపోయింది. అది నీకు పనికి రాదు, నీ ఎదుగుదలకి అడ్డం. అది గట్టిగా ఎందుకు పడుతుంది మరి? లూజ్గా ఉన్న వేడి వేడి అన్నము బెడ్ అయిపోయింది, దానిలో ప్రాణం లేదు. అందుకనే మాంసం కూడా అంతే, చచ్చిపోయిన దాన్ని తినడం వల్ల మన ఎదుగుదల, ఆత్మ ఎదుగుదల ఆగిపోయి పరమాత్మకి దూరం అవుతున్నాము. మీరేమనుకుంటాం, ఓ మేము దీపం పెడతాం, అఖండ దీపం పెడతాం, కోకండ దీపం పెడతాం, లక్ష దీపాలు పెడతాం, కోటి దీపాలు పెడతాం. అసలు దీపం పెట్టారు కానీ ఆరిపోయే దీపాలు పెడతారు మీరు. ఆరిపోని దీపమే ఆత్మదీపము. ఆరిపోయే దీపాలు పెట్టాం, కార్తీక దీపాలని ఆరిపోయే దీపాలు కోటి పెట్టినా 10 కోట్లు పెట్టినా ఆరిపోకుండా ఉంటదా? మరి భగవంతుడు ఆరిపోని దీపాన్ని నీ లోపల పెట్టిండు. ఆయననే వచ్చి కూర్చున్నాడు, పెట్టుడటు గంగల పోనింకా. సాక్షాత్తు ప్రకాశమే నీ లోపల వచ్చి కూర్చున్నాడు. ఆ ప్రకాశాన్ని వెలిగించే మార్గమే ధ్యానం, ధ్యానం, ధ్యానం. శ్వాస మీద ధ్యాస అని ధ్యానం. నాకు చప్పట్లు అర్థం, మీరు ఆచరిస్తే చాలు. 3 రోజుల నుంచి గొంతు ఇంచుకొని అరుస్తున్నా, ఆచరించండి ఆనందంగా, ఆరోగ్యంగా. ఇంతకన్నా భాగ్యం అసలు ఏమీ లేదు సృష్టిలో. ఆనందం, ఆరోగ్యం. ఆరోగ్యం ఉంటే ఆటోమేటిక్గా ఆనందం వస్తుంది. అందుకనే నీ అంతరంగాన్ని శుద్ధి చేసి ఆకైనా పెట్టినా, అర్థమైంది ఇప్పుడు మేడం, ఆకు పెట్టినా ఒప్పుకుంటాను అన్నాడు. మరి ఆకు పత్రము అంటే మనస్సు, గుర్తుంచుకోండి. పత్రం పుష్పం అనగానే పత్రి, పువ్వు అనగానే పువ్వు, ఇవి కాదు పెట్టేటి. పత్రం పెట్టమంటే నీ మనస్సుని ఫస్ట్ శూన్యం చేయడం దాని అర్థం. ఎంత అద్భుతమైన శ్లోకం అండి ఇది, ఏ ఒక్కోనికి అర్థం కాదు. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ చెప్పేంత వరకు ఈ శ్లోకం అర్థం కాలే. ఒకప్పుడు ఎవరైనా ఇదే తప్పు చేస్తామండి, చేసినాము ఓకే సరే, తెలుసుకునే స్థితిలో మనం ఉన్నప్పుడు వచ్చినప్పుడు మనం పాటించాలి. అంటే ఇక్కడ ఏం చెప్తుండు, లాస్ట్కి ఏం చెప్పినా నేను, అంతరంగం శుద్ధితో. నీకు అంతరంగం శుద్ధి దిక్కు లేనప్పుడు నువ్వు ఎన్ని 108 పత్రిలట, కోటి పత్రిలట, పత్రిలు ఆవిడ గుమ్మరిస్తే అయిపోయి అనుకుంటాం. అంతరంగం శుద్ధితో వట్టి నీళ్లు పోసినా స్వీకరిస్తాను అంటున్నాడు. తోయం అంటే ఏంటిది? అదే.
అందుకని ఇక్కడ ఏమంటుండంటే ప్రయతాత్మనః, ఈ పదం గట్టిగా పట్టుకోండి. ప్రయతాత్మనః అంటే నీ శుద్ధ అంతరంగము, శుద్ధమైన అంతరంగముతో ఆకును పెట్టు, స్వీకరిస్తా. మరి ఫస్ట్ మనం ఏం చేయాలి? ఆకును పెట్టన్నా అంతరంగాన్ని శుద్ధి చేసుకోన్నా. మనం ఏం చేస్తున్నాం? ఆకులు పువ్వులు అన్నీ పెడుతున్నాం, కానీ నాకైతే దేవుడు ఏమి ఇస్తలేడు. ఇక శివుని గుడిలో చూడాల, పాపం ఊపిరి కూడా ఆడదు శివునికి. అభిషేక ప్రియుడు అంటాం, కానీ అభిషేక ప్రియునికి ఎలా చేయాలంటే అంతరంగం శుద్ధి చేసుకోవాలి ఫస్ట్. అంటే మైలగా ఉన్న మనస్సుని శూన్యం చేయాలి. ఫస్ట్ శుద్ధి అవుతుంది, ఫస్ట్ చంచలం, తర్వాత నిశ్చలం. అంటే చంచలంగా పరిగెడుతున్న మనస్సు ధ్యానం ద్వారా నిశ్చల స్థితికి వస్తుంది. ఇలా చేయగానే అలా రాదు. 41 రోజు ఒక దీక్షలాగా పట్టండి. అంటే దీక్ష అంటే మళ్ళీ సన్నీళ్ళు స్నానం, చెప్పులు లేకుండు ఇట్లాంటి ఏం ఉండయండి మన దాంట్లో, అన్నీ పాటించవచ్చు. కాకపోతే క్రమం తప్పకుండా ధ్యానం, క్రమం తప్పకుండా స్వాధ్యాయం, క్రమం తప్పకుండా సజ్జన సాంగత్యం చేస్తూ మనం 41 డేస్ ఏ స్థలంలో కూర్చున్నాము, రోజు మీ ఇంట్లో ఏ టైంకి స్టార్ట్ చేసినావు, ఈ రెండు పాటిస్తే చాలు. టైం, స్థలం, ఏమైతుంది? ఆ స్థలం శక్తిగా మారిపోతుంది. నీ ఇంటిని రక్షించే స్థలం శక్తిగా మారిపోతుంది. అది 41 రోజు మనం ఒకే జాగాలో చేసి చూడండి, ఆ ఒక్క స్థలమే నీ ఇంటికి శ్రీరామ రక్షగా మారుతుంది నీ ధ్యానం. మా ఇంటికి ఎవ్వరు వచ్చినా మీ ఇంటికి వస్తే ఒక దేవాలయంకి పోయినట్టు అలా అనిపిస్తుంది అనేలాగా మనం ఇంటిని మార్చచ్చు. అంత శక్తి ధ్యానానికి ఉంది, అంత శక్తి నీకుంది ఫస్ట్. కానీ ఆ ధ్యానం మీద, నీ మీద నీకు నమ్మకం లేదు. ఉందా? ఫస్ట్ మన మీద మనకు నమ్మకం, మనలో ఉన్న టాలెంట్ అంత గొప్పది. ఇప్పుడు మనదే ఉత్తమమైన జన్మ అని చెప్తాం కదా, ఇంతకన్నా ఉత్తమమైన జన్మ ఏదన్నా ఉందా? ఉందా?
లేదు.
లేనప్పుడు మరి మనకే సాధ్యమవుతుందా? ఇంకోళ్ళు ఉన్నారు సాధ్యం చేసేటోళ్ళు కదా. మనకంటే ఇంకా గొప్పది లేదు. తర్వాత పరమాత్మనే. ఇక పరమాత్మకి అంటే నరునికి నారాయణునికి ఉన్న మధ్యలో ఎవ్వరు లేరండి.
దైవం.
నరునికి నారాయణునికి మధ్యలో వేరే వాళ్ళు ఎవ్వరూ లేరు. మూగ జీవికి లేని అర్హత మనకుంది కాబట్టి ప్రతి మూగ జీవి అడ్డంగా ఉంటాయి, మనిషి మాత్రం చెట్టులాగా నిటారుగా ఉంటాడు. కాబట్టి ఆ నిటారుగా ఉన్న ప్రతి మనిషికి చేసే శక్తి ఉంది. అందుకని పత్రం పుష్పం ఫలం తోయం ఏదన్నా పెట్టు, దానికంటే ముందు నీ అంతరంగాన్ని శుద్ధి చేసుకో. అంతమందమే శుద్ధి అయితే కాదు, కేవలం ఆ గుడి మెట్లు ఎక్కినంతసేపే శ్రీరామ ఓం నమ శివాయ, శ్రీరామ ఇంతే సరిపోదు, నువ్వేం అనాల్సిన అవసరం లేదు. శ్రీరామ అద్దు ఓం నమ శివాయ ఏం అనాల్సిన అవసరం లేదు. అంతరంగం శుద్ధి అయితే చాలు చాలు అంటుండి ఈ శ్లోకంలో భగవద్గీతలో. అందుకని అంతరంగాన్ని శుద్ధం చేసుకోగలిగిన వాడు మాత్రమే పెట్టే అర్హుడు అని కూడా రాసి ఉంది. కావాలంటే ఇప్పుడు ఇక్కడికి వచ్చి చదవండి. ఎవరు వస్తారు రండి. ఆ అంతరంగాన్ని శుద్ధం చేసుకోగలిగిన వాడు మాత్రమే పెట్టే అర్హత ఉంది అంటున్నాడు ఇక్కడ. అందుకేనండి భగవద్గీత చదవాలి. అప్పుడు సునీతా మేడంతో పనే లేదు. నేను చదువుతాను కాబట్టి, నెత్తికి ఎక్కించుకుంటాను కాబట్టి ఈ యజ్ఞాలు చేయడం జరుగుతుంది. ఇప్పుడు చెప్పండి, అంతరంగం శుద్ధి చేసుకునేంతవరకు నీకు పెట్టే అర్హత లేదు, పత్రం పెట్టే అర్హత లేదు. పత్రం అంటే మనస్సుని శుద్ధి చేసుకోవడం. శుద్ధి చేసిన నీ మనస్సుని పరమాత్మ పాదాల దగ్గర పెట్టు. పుష్పం అంటే అది వికసిస్తుంది కదండి, అలాగే నీ బుద్ధిని, వికసించిన నీ బుద్ధిని, మనస్సు ఎప్పుడైతే శూన్యమై శుద్ధి అయి శూన్యమైతుందో బుద్ధి అనేది మెల్లిగా వికసిస్తుందండి. అది జరిగితే చాలు ఇది తెరుచుకుంటుంది బుద్ధి. అలాంటి పుష్పంలాగా వికసించిన బుద్ధిని, అందుకే పుష్పంతో పోల్చిండ్లు బుద్ధిని. ఒకరోజు మొగ్గగా ఉన్న పుష్పము ఇంకో రోజు వికసిస్తుంది, అందుకని దాంతో పోల్చిండ్లు.